Hi, hello, welcome back to my channel. ఏంటి స్పెషల్ అనుకుంటున్నారా? ఏంటండి, గణపతి ఉత్సవాలు అయితే స్పెషల్ కదా. అంతేకాదు, మన చాగల్లో అయితే ఇంకా స్పెషల్. ఏంటనుకుంటున్నారా చాగల్లో స్పెషల్? మన డైరెక్టర్ వి వినాయక్ గారు పుట్టిన ఊరు కదండి. అలాగని కాదు కానీ అయినా స్పెషలే. అన్ ఎందుకు ఇంత స్పెషల్ అంటే, మనం చూడడమే కాకుండా ఎక్కడెక్కడి నుంచో వచ్చి మరీ చూసి వెళ్తూ ఉంటారు. అంతేకాదు, నైన్ డేస్ అయితే చే- చేస్తారండి. తొమ్మిది రోజుల పండగ కింద చేస్తారు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒక్కరోజు కూడా మిస్ అవ్వకుండా చూడాలనిపిస్తుంది అన్నమాట. అంత గ్రాండ్గా అయితే చేస్తారు. మనమే కాదండి, ఎక్కడెక్కడి నుంచో వస్తారని చెప్పాను కదా. టీవీ షోస్ వాళ్ళు, అలాగే మూవీస్ వాళ్ళు, యూట్యూబర్స్, అంతేకాకుండా టీవీ షోస్ వాళ్ళు కూడా వస్తారండి. మనం వెళ్ళలేం కానీ ఆ టైంలో మనకి ఫుల్ బందోబస్తీ ఉంటుందన్నమాట. కొంచెం హడావుడిగా పోలీసులని అవని, అందుకే నార్మల్ పీపుల్స్ని అంత బేగా ఎలో చేయరు. లేకపోతే ఆ వీడియోస్ కూడా నేను పెట్టేదాన్నే. చూసారు కదండి, ఎంత ఇది లేదు అని కాదు, ప్రతీదీ దొరుకుతుంది అన్నమాట. చూడండి ఎంత బాగా లైటింగ్ సెట్ చేశారో. మా హస్బెండ్ పిల్లలైతే ముందు వెళ్ళిపోతున్నారు. ఫ్లవర్స్ చూడండి ఎంత క్యూట్గా ఎంత బాగున్నాయో. అంతేకాదు ఇంకా చాలా చాలా ఉంటాయండి. నేను పార్ట్ టు పార్ట్ వీడియోస్ అయితే పెడుతూ ఉంటాను. మేము కూడా ఏమేమి తీసుకున్నాం అనేది కూడా నేను వీడియోస్లో చెప్తానండి. ఏమేం పెట్టారు ఏంటి, అలాగే లడ్డు వేలం పాట అనేవి అన్నీ నేను క్లియర్గా చెప్తాను. వీడియోస్ అయితే మిస్ చేసుకోకుండా చూడండి. అలాగే మీరు ఎప్పుడు రాకపోతే ఈ ఊరైతే మా ఊరు చాగల్లు, రాజమండ్రి దగ్గరండి. తప్పకుండా రండి, అస్సలు మిస్ అవ్వద్దు. వచ్చిన వాళ్ళు ఉంటే కనుక తప్పకుండా నాతో చెప్పండి. అలాగే మీ సైడ్ ఎలా చేస్తారో గణపతి ఉత్సవాలు నాతో షేర్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి.